తెలుసుకోవటం కావటం బేసిక్ నాలెడ్జ్ తెలుసుకున్నప్పుడు మనకి మన స్కూల్లో తెలుగుకు సంబంధించి ఫార్టీ సెవెన్ పర్సెంట్, అట్లాగనే హిందీకి సంబంధించి ఫిఫ్టీ ఫోర్ పర్సెంటేజ్, అట్లాగనే బేస్ లైన్లో ఇంగ్లీష్కి సంబంధించి ఫార్టీ సెవెన్ పర్సెంట్, అట్లాగనే హిందీకి సంబంధించి ఫిఫ్టీ ఫోర్ పర్సెంటేజ్, అట్లాగనే బేస్ లైన్లో ఇంగ్లీష్.
వాళ్ళలో ఒక శక్తి వస్తుంది. ఆ వీక్గా ఉన్నటువంటి విద్యార్థిని మనం వెంటనే వాడిని ప్రోత్సహించాలి, వాడి అన్ని రంగాల్లో రాణించడం చేయాలి అనేటటువంటి ఒక తపన ఒక అధ్యాపకులు ఉంటుంది. ఈ ముఖ్యంగా కూడా ఈ పేరెంట్స్ టీచర్స్ సమావేశం ఎందుకు పెట్టారంటే, మీరు అప్పుడప్పుడు వచ్చి విషయాలు కనుక్కొని ఉపాధ్యాయులు చెప్పేటువంటి విషయాలు ఇవన్నీ కూడా ఇవి మీ పిల్లలకి ముందు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏ విధంగా తీసుకోవాలి అనే విషయం మీరు బోధిస్తారు. అసలు నిజంగా గొప్పగా చెప్పాలంటే గౌరవ మానవుల విద్యాశాఖ మాత్యులు నారా లోకేష్ గారు, వారు యువకులు, ఉత్సాహవంతులు, ప్రతి విషయంలో విద్యకి ప్రాధాన్యత ఇస్తున్నారు ఆయన. దాంట్లో భాగమే ఈ మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్. ఈరోజు నేను కూడా హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్గా ఒక ముప్పై సంవత్సరాలు ఉద్యోగం చేశాను. అప్పుడు ఇన్ని సౌకర్యాలు లేవు, ఇటువంటి కార్యక్రమాలు లేవు. ఈ విధంగా డిజిటల్ ద్వారా పాఠాలు చెప్పడం కానీ, ఉపాధ్యాయులకి మంచి ట్రైనింగ్ ఇవ్వడం కానీ ఆనాడు ఇవన్నీ లేవు. ఇప్పుడు ఉన్నటువంటి మంచి పరిస్థితుల్లో ఎక్కడ విద్య విరాజిల్లుతుందో అక్కడ అభివృద్ధి తాండవిస్తుంది. ఎక్కడ విద్య విరాజిల్లుతుందో అక్కడ అభివృద్ధి తాండవిస్తుంది. ఈ వేదిక మీద ఉన్న అందరూ కూడా మేము అందరు బాగా చదువుకున్నాం కాబట్టి కష్టపడి నష్టపడి బాధపడి ఇప్పుడన్నా మీరు మీకు మంచి ఆహారం, గుడ్డలు ఇస్తున్నారు, కాస్మెటిక్ డబ్బులు ఇస్తున్నారు, అన్ని రకాల సౌకర్యాలు కల్పిస్తున్నారు. మాకు ఎలాంటి సౌకర్యాలు లేవు. తిండికి లేక, ఉండడానికి ఇల్లు లేక, కట్టుకోవడానికి బట్ట లేక, సరైన సౌకర్యాలు లేక కష్టపడి నష్టపడి బాధపడి ఆ రోజుల్లో చదువుకున్నాం. కాబట్టి ఈ రోజు ఒక పేపర్ బాయ్గా ఆయన జీవితాన్ని స్టార్ట్ చేశాడు. రైల్వే స్టేషన్లో పోయి పేపర్లు అమ్మి ఆ వచ్చిన డబ్బుతో పుస్తకాలు కొనుక్కునేవాడు. వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ చాలా పేదవాడు, ఒక పడవ యజమాని, ఉండడానికి ఇల్లు లేదు, తినడానికి తిండి లేదు, కట్టుకోవడానికి బట్ట లేదు. అటువంటి వ్యక్తి, మహోన్నతమైన వ్యక్తి భారతదేశ రాష్ట్రపతిగా ఎదిగాడు. మిస్సైల్ మ్యాన్. ఇప్పుడు రాకెట్స్ మరియు రకరకాల పరికరాలు కనుక్కుంటున్నారు, అవన్నీ కూడా ఆయన పెద్ద శాస్త్రవేత్త. ఈ రోజు ఎంత గొప్ప పేరు తెచ్చుకొని ఉన్నాడంటే ఊహించని పరిణామం. ఆయన ఒక్కసారి మనం ఒక్కసారి రోజుకు ఒక్కసారి మనం డాక్టర్ అబ్దుల్ కలాం ఆయన చెప్పిన సూక్తి, కలలు కనండి, కలలు సాకారం చేసుకోండి. కలలంటే ఎన్టీ రామారావు బొమ్మ ఏమొచ్చేది, వారు జూనియర్ ఎన్టీఆర్ బొమ్మ ఏమొచ్చేది, అది కాదు కలలంటే. మనం చదువు మీద ఎక్కడ వెనకబడ్డాం, చదువులో వెనక మనం ముందడుగు వేయలేకపోతున్నాం, ఎక్కడ లోపం ఉంది, ఎక్కడ తగ్గిపోతున్నాం, ఎక్కడ పెరగాలి అనే ఆలోచన మీరు రావాలి. మీ తల్లిదండ్రుల తోడ్పాటు మీకు ఉండాలి. అప్పుడు అధ్యాపకుల దగ్గరికి వచ్చి, సార్ మా పిల్లవాడు పలానా సబ్జెక్ట్ లో వీక్గా ఉన్నాడు, మీ యొక్క సహకారం మాకు కావాలి, ఆ ఉపాధ్యాయులు చెప్పండి సార్, ఈ దీంట్లో ఆ ఇంగ్లీష్లోనో ఆ లెక్కల్లోనో ఆ సైన్స్లోనో వారికి వచ్చేటి బాగా బాగా వచ్చేటి చూడండి సార్ అని చెప్పేటువంటి భావన మీరు కలగాలి. ప్రశ్నించే హక్కు వీళ్ళు కలగాలి. అప్పుడే ఉపాధ్యాయులు బ్రహ్మాండమైన మార్పు వస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఉన్న ఉపాధ్యాయులు కూడా వాళ్ళు కూడా కష్టపడి నష్టపడి బాధపడి చదువుకున్న వాళ్ళే. ఈ రోజు ఉపాధ్యాయ స్థితికి స్థితికి ఎదిగారు. మీ ప్రిన్సిపాల్ గారు ఉన్నారు, పొద్దు నుంచి సాయంకాలం వరకు ఆయన ఏ కార్యక్రమం చేయాలన్నా ఏ విషయం మాట్లాడాలన్నా విద్యార్థుల్ని పైకి తీసుకురావాలి, విద్యార్థుల్లో చైతన్యం కలిగించాలి. ఎక్కడ విద్య విరాజిల్లుతుందో అక్కడ అభివృద్ధి తాండవిస్తుంది. అవన్నీ మాకు తెలుసు, అనుభవించాం కాబట్టి మీకు అందరికీ తెలియదు. మంచి అవకాశాలు ఉన్నాయి, బంగారు లాంటి అవకాశాలు ఉన్నాయి, ఇవన్నీ ఉపయోగించుకోండి. భావి భారత పౌరులుగా పిల్లలు ఎదగాలి, మీ తల్లిదండ్రుల యొక్క పేరు ప్రఖ్యాతులు నలుమూలలు చాటాలి. అప్పుడే మీకు అందరికీ గుర్తింపు వస్తుందని కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నువ్వు ఎందుకు వెనకబడుతున్నావు అని మీరు కొంచెం మాట్లాడి వచ్చి ప్రిన్సిపల్ గారితో చెప్పి, మా పిల్లవాడు ఈ విధంగా వెనకబడుతున్నాడు సార్, మా పిల్లవాడు ఎందువల్ల వెనకబడుతున్నాడు అని మీరు కూడా తెలుసుకొని ఆ విధంగా మీ పిల్లవాడిని మీ ప్రిన్సిపాల్ దగ్గర కానీ ఆ సంబంధిత టీచర్స్ దగ్గర కానీ తెలుసుకోండి. మీ పిల్లవాడి భవిష్యత్తు తెలుసుకొని మీరు ముందుకు పంపిస్తే వాళ్ళకి మంచి భవిష్యత్తు ఇచ్చినట్టు అవుతుంది. పండగకి ఇంటికి తీసుకెళ్తే భవిష్యత్తు ఇచ్చినట్టు కాదు.
పిల్లవాడు స్కూల్లో ఉండి చదివితేనే టెక్నాలజీ సార్ చెప్పారు ఇందాక, ప్రజెంట్ అనేది ఇంతకుముందు మాన్యువల్గా అంటే వాళ్ళు మేనేజ్ చేయొచ్చు, ఇప్పుడు మాన్యువల్ కాదు, ఫేస్ రికగ్నేషన్ పెట్టిన తర్వాత ఖచ్చితంగా అటెండెన్స్ ఉండాల్సిందే. ఎప్పుడైతే పిల్లవాడు హండ్రెడ్ పర్సెంట్ అటెండెన్స్ ఉందో చదివేదానికి ఇంట్రెస్ట్ చూపిస్తాడు. ఇళ్లలో కూడా జరగదు. ఒక్క మీ పిల్లలకి ప్రభుత్వం ఆ అవకాశాన్ని ఖచ్చితంగా కల్పించింది. మీరు అడగండి, మీ పిల్లల్ని అడగండి, ప్రతిరోజు ఆ షెడ్యూల్ ప్రకారం పెడతారు. ఇళ్లలో జరుగుద్దా? టీచర్స్ ఇళ్లలో జరుగుద్దా అండి? కోటేశ్వర ఇళ్లలో జరగదు. ఎవరి ఇళ్లలో కూడా ప్రతిరోజు ఈ మెనూ ప్రకారం ఆహారం దొరకదు.
మెనూ ప్రకారం పెడుతున్నాము చెప్పండి.
పెడుతున్నారా లేదా? మెనూ ప్రకారం పెడుతున్నారు కదా ఇక్కడ.
చెప్పండి సార్, మెనూ ప్రకారం పెడుతున్నా చెప్పండి గట్టిగా.
చికెన్ ఎన్నిసార్లు ఇస్తున్నారు వారానికి? ఎన్నిసార్లు? ఏ ఏ రోజులు? ఎగ్ ఎన్నిసార్లు ఇస్తారు? ఏ ఏ వారం? గట్టి చెప్పండి.
ఆరు రోజులు వరుసగా, శనివారం కూడా ఆరు రోజులు చెప్పండి.
మీరు ఆ పట్టీలో ఉండే షెడ్యూల్ ప్రకారం ఇస్తున్నారు కదా మీకు,
ఏయ్ సార్ గారు చెప్పండి, మెనూ ప్రకారం ఇస్తున్నా లేదా అవుతున్నా సార్ గారు చెప్పండి.
పట్టీలో మెనూ ప్రకారం ఇస్తున్నారా ప్రతిరోజు? అలా ఇవ్వడం అనేది కోటీశ్వరుల ఇళ్లలో ఉండే పిల్లలు కూడా జరగదు.
సార్ మంగళవారం శని శనివారం ఇడ్లీ సార్, ఆదివారం పూరి.
వాళ్ళు వెళ్తే ఏదో ఒకటి చేస్తారు, వీళ్ళు తినే వెళ్ళాల్సిందే. బయట కనపడేది ఎలా కనపడితే వాళ్ళు పెద్దవాళ్ళే, వాళ్ళకి ఎలా జరుగుతుంది అనుకుంటారు. అవకాశమే లేదు. ఇళ్లలో నార్మల్గా జరుగుతుంది. మీకు మాత్రమే ప్రభుత్వం ఇంట్రెస్ట్ తోటి ఈ విధంగా మెను జరుగుతుంది.
పనిచేస్తుంది సార్, దగ్గరికి పెట్టుకోవాలి మైక్.
ప్రభుత్వం ప్రభుత్వం కల్పించే అవకాశాన్ని మీరు ఉపయోగించుకోవాలా. ఎవ్వరికి ఇంత ఇంట్రెస్ట్గా జరగదు. మీ క్లాసుల్లో చూసారా, ట్యాబ్లు ఇచ్చారు మీకు స్కూల్కి, ప్రొజెక్టర్ ద్వారా లెసన్ చెప్తున్నారా? ఆ అవకాశం వేలు వేలు కట్టే నారాయణ లాంటి సంస్థల్లో కూడా లేదు.
హాల్ ల్యాబ్.
టౌన్లో ఉండే ఏ విద్యా సంస్థలో కూడా ఈ అవకాశం లేదు. పేరెంట్స్ గమనించండి.